మధ్య ఒక రెండు చిన్న విషయాలు చెప్పాలి సార్ మీకు. ఏంటంటే, అప్పుడే కొత్తగా పెళ్ళైన నవదంపతులు వాళ్ళు హనీమూన్కి అని చెప్పి వెళ్ళారు బయటికి. ఈ మధ్య నాకు తెలిసిన స్టోరీ. కొత్తగా పెళ్ళైన భార్యని పక్కన పెట్టుకుని ఎవరో రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు, బస్సులో వెళ్ళేవాళ్ళు, ట్రైన్లో వెళ్ళేవాళ్ళు, లేకపోతే ఫ్లైట్లో పక్కన కూర్చున్న వాళ్ళు, పక్కనే కొత్తగా పెళ్ళైన వైఫ్ని పెట్టుకుని వేరే వాళ్ళని, వేరే ఆ భర్త వేరే స్త్రీని అసలు టాప్ టు బాటమ్ వెళ్ళేంత వరకు చూస్తూ అలాగే ఇక అతనికి ప్రాక్టీస్ అది. పాపం ఇప్పటికి 5 ఏళ్ళు అయింది పెళ్ళయి. ఈయనేమిటి ఇలాగే ఎందుకు చూస్తున్నాడు, నేను నచ్చలేదా, లేకపోతే అందరూ ఇలాగే ఉంటారా, వీళ్ళు ఎందుకు ఇలా చూస్తారు, నాకెందుకు మా వారిలాగా వేరే వాళ్ళు ఎవరు కనపడరు, మా వారి కన్నా అందంగా వేరే వాళ్ళు ఎవరు ఎందుకు కనపడరు, అసలు ఆ దృష్టితో నేను ఎందుకు చూడను, ఈయన ఎందుకు అలా చూస్తున్నారు అనేది ఈవిడ నిజంగా ఇలా వీడికి నిజంగా పాపం వస్తుంది కదా అంటూ ఉంటుంది మా ఫ్రెండ్.
అది పాపం వస్తుంది కదా అని ఒక సంతృప్తి పడి పాపం ఆవిడ ఊరుకుంటుందమ్మా, ఏం చేయలేక. కానీ దానికి పరిష్కారం ఏంటంటే నిలబెట్టి అడిగేయాలి మనిషిని, అవసరమైతే కడిగేయాలి ఖచ్చితంగా.
కదండి. ఎంత బాధ.
ఇది ఊరికే పాపం ఆడవాళ్ళు చాలామందిలో ఉండే ఒక సెంటిమెంటల్ సైకాలజీ ఏమిటంటే, పోతాడు పోతాడు వాడు ఎంత ఏడిపించుకు తింటున్నా సరే తగులుతుంది ఖచ్చితంగా.
అవును.
ఎందుకమ్మా తగిలేదు ఎవరికి, మీ భర్తకైనా? ఈవిడ భర్తకి రేపు పొద్దున అది ఆవిడకి తగులుతుంది కదా. అంతకంటే ఏమిటయ్యా నీ ప్రవృత్తి ఏకాంతంగా విడిగా ఏమిటైపోతుంది ఈ రోజుల్లో?
అవును
అప్పుడే పూర్వం అయితే భయపడచ్చు, ఇవాళ అంత ఇదేం లేదు.
అవును అవును
హాయిగా కూర్చోబెట్టి ఏమిటిది, నేను ఇందాక చూశాను, ఏంటి పరిస్థితి? ఇప్పుడు అందం గురించి కూడా మాట్లాడద్దు, అందం గురించి కాపురాలు చేస్తారా?
అవునండి.
చేసుకున్నప్పుడు ఉన్న అందం తర్వాత ఉండదు, చేసుకున్నప్పుడు లేని అందం తర్వాత వస్తుంది. దాన్ని బట్టి ఉంటుందా? అందంగా లేకపోయినా కూడా చూడటం తప్పే. అది ఒక తాడి కట్టావు అగ్నిసాక్షిగా, కట్టుబడి ఉండాల్సిందే, భర్త అయినా సరే భార్య అయినా సరే.
ఆ దృష్టితో వేరే వాళ్ళని చూస్తున్నారు కదా ఇప్పుడు.
మరి అలా చూస్తే ఏమనిపిస్తుంది? అది మీకు ఇలా సంతృప్తి పడ్డం అనేది చూడండి, ఇది తాత్వికంగా తప్పు. ఇది ఏమీ చేయలేక ఆ పాపం తగులుతుంది కదా, తగులుతుంది కదా అంటే ఎప్పుడో అప్పుడు ఏదో జన్మలో ఏదో పాపం తగులుతుందని మీరు సంతృప్తి పడి ఊరుకుంటారా? ఇక్కడ జీవితం నాశనం అవుతుంటే ఖచ్చితంగా నిలబెట్టి అడిగేయవలసింది, తేలిపోతుంది అది.
అవును.
ఖచ్చితంగా చాలామంది మారతారమ్మా. మొగాళ్ళు కూడా ఇవేం ఇదివరకు ఉన్నంత రౌడీయిజంగా లేరు ఇప్పుడు. అన్నీ అయిపోయి అయ్యి బాబోయ్ ఇది ఇలా అడుగుతోందంటే ఏమిటో అని వాడు భయపడిపోతాడు.
అంటే ఇప్పుడు అవును అవును
దానికి దానికి దాని పరిష్కారాలు దానికి ఉంటాయి.
అవును.
నాకు తెలిసిన ఓ కుటుంబం చెబుతాను, పేర్లు వద్దు, విషయం వద్దు. భర్త ఏదో ఇలా వేరే చూపుల్లో ఉన్నాడంటే ఆవిడ ఏం చేసింది తెలుసా? పెళ్ళి వాళ్ళకి 5 ఏళ్ళు 6 ఏళ్ళు, ఈవిడ చక్కగా ఓ కుర్రాన్ని వేసుకుని రిక్షాలో సినిమాకి వెళ్ళి వచ్చింది. చక్క కుక్కగాడుకు చెప్పు దెబ్బ.
బెస్ట్ పని.
ఆ పని ఈయన చూడగా చేసింది, చూడగా చక్క చూస్తుండగా దిగింది. ఏమిటి ఇలా అన్నాడు, నువ్వేమిటి అలా అన్నాడు. నేను మానేస్తాను, నువ్వు మానేయన్నాడు. సుఖంగా అన్యోన్య దాంపత్యం, సుఖంగా ఉన్నారు, ఎప్పటికీ బాగున్నారు. వాళ్ళకి 70 ఏళ్ళు.
శుభం.
ఆవిడ చెప్పింది సరదాగా, నేను ఇలా చేశాను, నువ్వు కాదు స్టోరీ రాయవమ్మా ఈ విషయం అన్నాను. బుద్ధి రావాలి.
అవును.
ఆ చర్య ఏదో తీసుకోవాలి, కనీసం చర్చించడానికైనా మనం భయపడుతూ ఉంటే మనం ఏదో సంతృప్తి పడి ఆ పాపం ఎప్పుడో పీడిస్తుందనడం, లేకపోతే ఈయన మీద కోపాన్ని అత్తగారి మీద చూపించడం, అదన్నీ అనవసరం.
అవును.
నేరుగా ఎవరు దోషం వారిని పట్టుకుంటే అయిపోతుంది, మంచిది.
అమెరికాలో ఉన్న నా స్నేహితురాలు ఊళ్ళోకి వచ్చి ఏంటి రాలేదంటే కలవలేదంటే అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో దింపేశాడు మా వారు. ఇండియాకి వచ్చిన వెంటనే ఫస్ట్ ఫ్రెండ్స్తో ఒక గ్రూప్గా ఏ గోవాకో ఇంకెక్కడికో ఇంకెక్కడికో వెళ్తారట. ఆ తర్వాత ఇండివిజువల్గా ఒక పార్టీ ఉంటుంది వీళ్ళకి. ఇదంతా కూడా వైఫ్ని వదిలేసే పిల్లల్ని వదిలేసే. మరి నువ్వు అడగరా ఈ విషయంలో అన్నాను. అని అంటే వాళ్ళు వేరే వేరే అమ్మాయిని ఏమన్నా తీసుకుని వాళ్ళు ఫ్రెండ్స్ ఒకసారి ఇండివిజువల్గా ఒకసారి ఇలా పెడతారట, ఇది వాళ్ళ సాంప్రదాయం అంట అని అంటే. సో డబ్బు ఉన్న వాళ్ళ ఆలోచనలు ఇలా ఉంటాయేమో, మధ్యతరగతి వాళ్ళ అనవసరంగా చేసుకున్నాను నేను అని చెప్పాను.
రకరకాల
దాని బాధ. నిజంగా సార్ ఇలా చేస్తే వాళ్ళకి ఏం ఆనందం? సపోజ్ భార్య ఇలా చేస్తే?
అదే ఆ ఒక్క ఆలోచన ఉంటే ఆత్మవత్ సర్వభూతాలే అనే వేదాంతం అర్థమైతే సరిపోతుంది. ఆ ఒక్క ఆలోచన వస్తే మరి చేయడు. ఆ ఆలోచన వచ్చేలా మీరు చెయ్యాలంటున్నాను. మీరు ఎన్ని సమస్యలు చెప్పినా ఇదే పరిష్కారం.
అవును.
ఆ ఆలోచన వచ్చేలా సఫర్ అవుతున్న వాళ్ళు చెయ్యాలి. వీళ్ళు చేయకపోవడం భయం వల్ల చేయకపోవచ్చు, సున్నితంగా ఉంటారు కొందరు.
అవును.
అది కాస్త తగ్గించుకుని గాంభీర్యం అన్నది అది. మీరు కఠినంగా ఉండద్దు, ఖచ్చితంగా ఉండండి. ఏం మీకు అన్యాయం జరుగుతుంది అడగడానికి ఏముంది దాంట్లో? అది ఒకటి పొరపాటు ఉంటే సరి చేస్తారు కదా. నేను ఆ ఉద్దేశంతో చూడలేదు, నా చూపే అంతా ఏదో చెబుతారు కదా, పోనీ చెప్పనండి, అతని వివరణ అతనికి ఉంటుంది. అంటే సమస్యలు చర్చించుకోవడం మనకి పెద్ద అవసరం లేదు.
అవును. అవును.
అన్నిటికీ పరిష్కారం ఏమిటంటే మనకి తెలుగులో చెప్పిన పద్యంతో మనం ముగించుకుంటే మంచిది. ఒరుళేజవియొనరించిన నరవర అప్రియము తన మనంబునకగు తానొరుళకున విశేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్. భారతంలో, ఆంధ్ర మహాభారతంలో తిక్కన గారు శాంతి పర్వంలో చెప్పినటువంటి పద్యం ఇది. భీష్ముడు చెబుతాడు, ఇతరులు ఏ పని చేస్తే మనకి బాధ అనిపిస్తుందో అది ఇతరుల పట్ల మనం చేయకుండా ఉంటే అంతకంటే మించిన ధర్మం ఏమీ లేదు. అన్ని ధర్మశాస్త్రాలు ఇంతే చెప్పాయి. వ్యాసుడు చెప్పిందని యథాతథ అనువాదంలో చాలా చక్కగా చెప్పాడు. దీన్ని వెనక ఆంధ్రపత్రిక ఉండేది, మంచి పెద్ద, అసలు అది ఒక్కటే పత్రిక అప్పట్లో, పత్రిక అంటే ఆంధ్రపత్రిక.
అవునండి. అనేవాళ్ళు.
దాంట్లో ప్రతిరోజు వాళ్ళు సంపాదకీయం పైన ఈ పద్యం వేసేవారు. ఇది ఒక్కటి చాలు ప్రపంచాన్ని బాగు చేయడానికి. అంచేత ఈ తప్పు చేస్తున్న వాళ్ళైనా వాళ్ళు తిరగాలి, మనం తిరగేసి ఆలోచించుకోవాలి. లేదా వాళ్ళు ఆలోచించుకోకపోతే ఆలోచించుకోవాల్సిన పరిస్థితిని మనం కల్పించాలమ్మా. అది మేము గురజాడవారు దిద్దుబాటు కథ మొట్టమొదటి కథ అదే అంటారు తెలుగు సాహిత్యంలో. దిద్దుబాటు కథలో గురజాడవారు అదే చెబుతారు. భర్తకి పాఠం చెబుతుంది ఆవిడ, సున్నితంగానే చెబుతుంది. దానికోసం విడాకులు అక్కర్లేదు, గొడవ అక్కర్లేదు, సున్నితంగానే చెబుతుంది, చెప్పొచ్చు. మన పురాణ కథల్లో కూడా అలా చాలా ఉన్నాయి. అలాంటివి మనం చదువుకుని తెలుసుకుని చేసుకుంటే సరిపోతుంది.
ఇన్నాళ్ళు మీ దాంపత్య జీవితంలో మీ ఇద్దరు అలగడం కానీ, లేదు మీ అహం చూపించడం కానీ, అది లేదంటే మీ మేల్ ఈగో చూపించడం కానీ ఎప్పుడైనా జరిగిందమ్మా? ఆవిడ మీరంటే చాలా ఇష్టం ఆవిడకి, నాకు అర్థమైంది.
అంత దూరం ఏం వెళ్ళ
లేదు ఆవిడ లేదు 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 అదేం చెప్పనండి, ఆవిడ చెప్పేది మీరు నమ్మకపోతే ఎలాగే, ప్రేమ అంటే ఎలాగే?
మీరంటే విపరీతమైన ప్రేమ, అందుకని ఆవిడేం మాట్లాడదు, నాకు అర్థమైంది. మీరు చెప్పండి.
అడగని అడుగుతాను పాపం.
కళ్ళు ఎర్రబడ్డాయని అడిగారు అంటే మీ మీద ఎంత కాన్సన్ట్రేషన్ ఉందో చూడండి. ఇప్పుడు చంటి పిల్లలు చూసుకున్నట్టు చూసుకుంటున్నారు మిమ్మల్ని కదా.
అనుమానం లేదమ్మా, అందులో నిజమే నిజమే నిజమే.
ఆ ప్రేమ ఆవిడలో కనపడుతుంది నాకు.
మన సంప్రదాయం కూడా ఏం చెప్పిందంటే, పిల్లలు పుట్టి వాళ్ళకు ఒక 20 ఏళ్ళు వచ్చాయంటే భర్త బిడ్డతో సమానం, భార్య అంతే కూతురుతో సమానం. ఇంకప్పుడు వేరే వాంఛలు ఏమైనా సహజంగా తగ్గిపోతాయి పెద్ద విషయాలకు. కానీ ఆ కేర్ అంటే అందుగా కేర్ జాగ్రత్తలు తీసుకోవడం, ఆ బాధ్యత పెరుగుతుంది.
అవునండి.
అందుకని చాలా జాగ్రత్త తీసుకుంటున్నాను.
అవును.
నేను వేదిక మీద మాట్లాడుతుంటే ఎదురుగా ఉంటే ఇలా ఇలా చూపిస్తుంది ఒక్కోసారి ఆపేమని. అంటే అప్పుడు 2 గంటలు దాటిపోయింది. 2 గంటలు దాటి 2 గంటలు మాట్లాడతాను సాధారణంగా.
ఒకసారి నొప్పులు వచ్చి బాధపడుతూ ఉంటారు.
ఒక్కోసారి భావావేశంలో సబ్జెక్ట్ అవకాశం పెరిగితే కొంచెం అలా చూపిస్తుంది, ఏంటిది అని.
అయ్యయ్యో.
అది ప్రేమతోనే కదా.
అవును అవును.
అలా మాకు అంటే దాంపత్యంలో సహజంగా వచ్చే చిన్న చిన్న చీటపట్లు చీటపట్లు ఉంటూనే ఉన్నాయి. కానీ ఒక సద్గుణం ఆవిడలోనూ నాలోనూ కూడా ఏంటంటే దీర్ఘకాలం దాన్ని అట్టి పెట్టుకోకపోవడం. నా కోపం గురించి అయితే ఆవిడ చెబుతుంది ఎలాంటిది చెప్పు,
కోపం వస్తూ ఉంటుందండి ఆయనకి.
తాటాకు మంట
అది
అలా వెళ్ళి ఇలా వచ్చేసరికి పానే పోతుంది, అనగానే పోతుంది, అనగానే పోతుంది.
అంతే వస్తుంది. నేను మనిషి, ఇప్పుడు నేను మనిషినేనమ్మా, పైగా నేను ఎప్పటికీ ఉప్పుకారాలు మానలేదు, ఇంకా ఎక్కువే తింటాను నేను.
<laughs>
కారం తక్కువైతేనే అడుగుతాను నేను, ఎక్కువైతే అడగను. ఒక్కోసారి ఏమిటి కళ్ళ నీళ్ళు వస్తున్నాయి అంటుంది, మా అమ్మ గుర్తొచ్చింది అంటాను, కానీ కారం ఎక్కువైందని చెప్పను.
<laughs>
ఎందుకంటే ఎక్కువైంది అన్నాను అనుకో చప్పుడు తిండి పెట్టేస్తుందేమో, చెప్పను, ఎక్కువైనా తింటాను నేను. మా ఇంట్లో కొంచెం కారాలు ఎక్కువే, ఉప్పు సరే మామూలుగానే ఉంటుంది, అది ఎలాగే ఎక్కువైతే తినలేదు.
ఓకే.
అవి ఉన్నాయి సహజంగా ఉండే మామూలుగా ఉంటాయి. కానీ నాకు నా తత్వశాస్త్రం నాకు నేర్పింది చిన్నప్పటి నుంచి స్వభావం కూడా అంతే, మా అమ్మ ద్వారా నేర్చుకున్నది, శాస్త్రం ద్వారా ఇంకాస్త పెరుగుతుంది. తాటాకు మంట అంతే, టక్కుని ఇలా లేస్తుంది, చల్లారిపోతుంది. ఆవిడ నేర్చుకున్న టెక్నిక్ ఏంటంటే అనుభవం మీద ఆ కాసేపు మాట్లాడకూడదు, వెంటనే వంటింట్లోకి వెళ్ళిపోతుంది.
ఓహో.
అలాగా బాగోలేదు వదిలేసి. ఇంకప్పుడు కనుక వాదన పెరిగిందనుకో ఏమవుతుందో తెలియదు.
మా అమ్మ వెనకాల ఉండి ఉండి నాకు నేర్చుకున్నాను.
అది ఆవిడ గురించి చెప్పు రెండు మాటలు.
మా అమ్మ నుంచి బోల్డ్ అనుభవం.
ఈ మధ్య దాకా మా అమ్మ నా దగ్గరే ఉంది.
మా అత్తగారు మొన్నటి వరకు మా దగ్గరే ఉన్నారు.
మా అమ్మ చాలా సౌమ్యురాలు.
ఎందుకు ఆడపిల్ల దగ్గర ఉండకూడదు అంటున్నారు కదా. మా అమ్మ నా దగ్గర ఉండమంటే ఆడపిల్ల వాళ్ళ దగ్గర ఎలా ఉంటానమ్మా అంటోంది. నా అవసరం ఉన్నా రావట్లేదు ఆవిడ
అంటే వాళ్ళు మొహమాట పడతారు,
ముందు ఆ ఫీలింగ్ వదిలేయమనండి, చక్కగా తెచ్చుకుని ఒక ఏడాది ఉంచుకోండి,
కదా.
వాళ్ళు మొహమాట.
హాయిగా ఆనందంగా ఉంటుంది. నేను చిన్నప్పుడు కూడా మా అమ్మ దగ్గరే ఎక్కువ ఉండేదాన్ని. ఈయనకి అర్థమైంది ఆ విషయం. వాళ్ళ అమ్మ అంటే కొంచెం అటాచ్మెంట్ ఎక్కువ.
నిజంగా అంటే మీ అత్తగారు మీ ఇంట్లో ఉన్నప్పుడు నిజంగా మీ మనసులో ఒక అల్లుడుగా మీరేమనుకున్నారు?
4-5 ఏళ్ళు ఉన్నారు. నేను ఆవిడ మీద పద్యాలు చెప్పానమ్మా.
హ్మ్.
ఆవిడ పట్ల నాకు, ఈవిడ పట్ల ఉండేది ప్రేమ, ఆవిడ పట్ల ఉండేది భక్తి.
హ్మ్.
ఒక మాటలో చెప్పాలంటే మా అమ్మ కంటే కూడా మా అత్తగారు గొప్పది. అంటే నేను స్వభావం గురించి కాదు, ఆ సేవ. మా మామగారికి పక్షవాతం ఏదో వచ్చింది కదా, వచ్చి 12 ఏళ్ళు మంచంలో ఉండిపోతే ఇక ఈ సుమతి అనసూయ ఎవరూ సరిపోరండి ఆవిడకి, అంత సేవ చేసి.
హ్మ్. హ్మ్.
పైగా ఆయనకి మనసు కూడా పనిచేయట్లేదు, మెంటల్లీ డిటీరియరేట్. ఎవరు చేస్తున్నారో తెలియదు, చేస్తున్న సేవ భార్య చేస్తుందన్న విషయం తెలియదు మా మామగారికి, చిట్టిన నాగేశ్వరరావు గారికి తెలియదు.
హ్మ్.
కానీ అటువంటి మనిషిని మంచంలో పెట్టుకుని ఆవిడ పెళ్ళిళ్ళు మానేసి, పొరుళ్ళు మానేసి, పుణ్యాలు మానేసి, బంధువులను వదిలేసి, సమస్త శుభాశుభకార్యాలు వదిలేసి, భర్తే నాకు ముఖ్యం, నేను ఎక్కడికి రాను అని చెప్పి ఎలా చేసేదంటే, మళ్ళీ వైభవంగా స్నానం చేసి మంచి బట్టలు కట్టించి, ఏదైనా పిండి వంట ఆయనకి ఇష్టమైన పిండి వంటలు ఏమన్నా ఆ రోజున ఆ పిండి వంట చేసి తిన్నా తినకపోయినా నోటికి అలా తగిలించి ఇప్పుడు తినడం. ఇక ఎవరైనా ఉంటారా ఈ కాలంలో అసలు అలాగా? మరి ఆవిడ మా ఇంట్లో ఉంటాను అని ఆవిడ వెనకముందు నేను అడిగి పిలిపించుకున్నాను. ఎందుకంటే ఈవిడ అక్కడ చనువు ఎక్కువ సహజంగా, నీ దగ్గర ఉంటే బాగుంటుంది కదా తీసుకురా అంటే, అయ్యో మీరు
హ్మ్. అవును.
మీ అమ్మని తెచ్చుకుందాం దా మన ఇద్దరం వెళ్ళని అక్కడ మా అన్నయ్యకి చెప్పి.
అంత మేము చెప్పాను. ఎందుకంటే అతను ఆయన బాగా చూసుకుంటారు, ఆయన ప్రాణప్రదంగా చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆయన పంపించమంటే ఆయనకే అనిపిస్తుంది కదా, ఎందుకంటే వద్దు బాబు మీరు బాగానే చూసుకుంటారు కానీ మాది కొంచెం అట్టు పెట్టుకోవాలి.
అవును.
పైగా అప్పుడు మా అమ్మ పోయిన కొత్త, మా అమ్మ లేదు కదండి, మాకు అమ్మ కావాలి కదా అది పంపించాను.
చాలా సంతోషం.
మా అమ్మ వెళ్ళిన సంవత్సరానికి ఆవిడ తెచ్చిపెట్టింది.
ఆ సేవాభావం మా అమ్మకు మొదటి నుంచి, నాకు జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి
మొదటి నుంచి ఉంది.
హ్మ్.
అలవాటు ఉంది, చూశాను నేను.
హ్మ్.
అసలు అటువంటి
మా అమ్మమ్మకి చేసింది, మా పెద్దమ్మకి, మా నాయనమ్మ గారికి, అందరికీ
హ్మ్.
అందరికీ ఇంట్లో అటువంటి మహిళలను కాదమ్మా, అటువంటి మనుషుల్ని చూడలేము ఇప్పుడు,
కూడా.
హ్మ్.
పురుషులు కూడా లేరు.
ఇప్పటికి కూడా 83 ఏళ్ళు ఇప్పటికీ ఉరుకుతూ ఉంటుంది. అది ఎక్కడ పడుతుందో అని దాన్ని పట్టుకోవడం.
మా ఇంట్లో ఉంటే సగం పని ఆవిడ చేస్తుంది.
హ్మ్.
ఈ తోటకూర నేను గెలలేనా, నువ్వు గెలాలా అని కూర్చుంటుంది.
<chuckles>
మా అమ్మ ఉన్నప్పుడు అలాగే చేసేది.